గణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ పార్వతీ కపర్ధేశ్వర స్వామి వారి దేవాలయం స్వయంభూ, తణుకు పాత ఊరు. స్వామివారు ఈ ప్రదేశంలో స్వయంభూగా వెలిసి ఉన్నారు. తారకాసురుడనే రాక్షసుడు తణుకును తణుకుని పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ రాక్షసుడి పేరే తారకాపురం తణుకుగా రూపాంతరం చెందింది. ఆ తారకాసురుడు కూడా స్వామివారు స్వయంగా పుట్టి ఉన్నారు కాబట్టి ఇక్కడ ఆ స్వామివారికి విశేషంగా రెండు పూట్ల అర్చనాది కార్యక్రమాలు చేసుకుంటూ ఉండేవాడు రాక్షసుడు కూడా. ఈశ్వరుణ్ణి మెప్పించి ఈశ్వర ధ్యానం చేసి స్వామివారి దగ్గర మరణం లేని వరం పొందుతాడు ఈ తారకాసురుడు. ఆ స్వామివారు వరమిస్తూ కుమారస్వామి చేతిలో మరణం ఉంటుంది, అప్పటిదాకా ఇబ్బంది ఏమీ లేదని చెప్పి వరం ఇచ్చేటప్పటికీ ఈ రాక్షసుడు అప్పటిదాకా దైవభక్తిగా ఉన్నవాడు వరం చేతిలోకి వచ్చేసరికి దేవతలందరినీ ఇబ్బంది పెట్టడం, ఇంద్రలోకం ఇచ్చేయమనడం, చాలా ఇబ్బందులు పెడుతూ ఉన్నట్టండి దేవతలందరినీ కూడా. ఈ ఇబ్బందులు తట్టుకోలేక వాళ్ళందరూ బ్రహ్మదేవుడి దగ్గరికి అడుగుతారుట, అయ్యా మహానుభావ సృష్టించారు కదా, మాకు చాలా ఇబ్బంది కలుగుతుంది అనేటప్పటికీ నేను ఎటువంటి వరాలు ఇవ్వలేదు, విష్ణుమూర్తి వారి దగ్గరికి వెళ్దామని చెప్పి బ్రహ్మదేవుడితో కలిసి దేవతలందరూ కలిసి విష్ణుమూర్తి వారి వద్దకు వెళ్తారటండి. ఆయన కూడా నేను ఎటువంటి వరం ఇవ్వలేదని చెప్పి బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి వారు కలిసి దేవతలందరితో కలిసి కైలాసం వస్తారటండి. కైలాసంలో ఉన్న భోలాశంకరుని అడిగేసరికి ఆయనకి పేరే భోలాశంకరుడు కాబట్టి ఖచ్చితంగా ఆయనే వరం ఇచ్చాను అని చెప్పారటండి. కానీ కుమారస్వామి చేతిలో మరణం ఉంది అని చెప్పి వరం ఇవ్వడం జరిగిందిట. ఆ సమయం ఆసన్నమైందని చెప్పి కుమారస్వామిని ఈ యొక్క తారకాసురుడు వధ గురించి ఇక్కడ కుమారవరంలో బస చేసేటండి. ఆ కుమారవరమే ఇవాళ కొమరవరంగా రూపాంతరం చెందిందండి. అలాగే ఇంద్రుడేమో ఇల్లింద్రపురంలోను యుద్ధానికి కావాల్సిన ఆయుధాలన్నీ అత్తిలిలో దాచుకున్నారటండి. ఆయుధాల ఊరు అత్తిలట. ఈ యుద్ధానికి వచ్చిన దేవతలందరూ కూడా వేల్పూరులో కొలువు తీరి ఉన్నారట. అందుకే వేల్పుల ఊరు వేల్పూరుట. అలాగే వడ్లూరల్లా ధాన్యాగారం వల్ల వడ్లూరుగాను, ఉండ్రాజవరం ఉరగరాజవరం వల్ల ఉండ్రాజలంగాను, పూలంగల్లా పాలంగిగాను ఇలా రూపాంతరం చెంది మహాక్షేత్రం మన తణుకు పట్టణం అండి. అటువంటి క్షేత్రంలో స్వయంభూగా స్వామివారు వెలిసి ఉన్నారు. ఎప్పుడైతే తారకాసురుడిని కుమారస్వామి సంహరించాడో ఆ తారకాసురుడు ప్రాణమంతా ఒక లింగంలో పెట్టుకుని ఆ లింగాన్ని మెడలో వేసుకుని తిరుగుతూ ఉంటాడటండి. ఎన్ని అస్త్రాలు సంధించినా సరే మరణం సంభవించకపోయేసరికి ఇంకా చివరి అస్త్రంతో మెడలో ఉన్న లింగాన్ని సంధిస్తాటండి. ఆ లింగం ఐదు చోట్లగా పడిందట, ముక్కలు ముక్కలుగా అయిపోయి. ఆ లింగం ముక్క పడినా సరే రాక్షసుడు పుడతాటండి. అలా పుట్టకుండా దేవతలందరూ కలిసి ఎక్కడైతే లింగం ముక్కబడిందో అక్కడ వెంటనే లింగాన్ని ప్రతిష్ఠ చేశారటండి. ఆ ఐదు చోట్ల అక్కడ ఆ ఐదు పంచారామాలుగా విరాజిల్లుతున్నాయి ఇవాళ. సామర్లకోట, ద్రాక్షారామం, గునుపూడి, అమరావతి, ద్రాక్షారామం, ఈ ఐదు కూడా పంచారామాలుగా విరాజిల్లుతున్నాయి. తారకాసురుడు వధ తర్వాత ఈ యొక్క కుమారస్వామికి బ్రహ్మహత్యాపాపం సంభవిస్తుందండి. మరి ఈ బ్రహ్మహత్యాపాపం తొలగిపోవాలి అంటే ఈశ్వరుడు ఇంకొక లింగాన్ని ప్రతిష్ఠ చేయమని చెప్తాడటండి. ఈ వధంతా కూడా సూర్యాస్తమయం అయ్యాక సాయంత్రం సమయంలో జరిగిందండి. మళ్ళీ రేపు ఉదయం సూర్యోదయం సమయానికి శివలింగం ప్రతిష్ఠ చేస్తే ఈ బ్రహ్మహత్యాపాపం సంభవించదు అని చెప్పేటప్పటికీ ఎక్కడ శివలింగం ప్రతిష్ఠ చేయాలని వెతుక్కుంటూ ఉన్న సమయంలో మార్కెట్లో నాగమాంబ ఉమా సిద్ధేశ్వర స్వామి వారి దేవాలయం ఉంది వాళ్ళ మనకి. ఆ ప్రదేశంలో పూర్వం గోస్త నది ప్రవహిస్తూ ఉండేటండి. ఆ నది ఒడ్డున కొంతమంది ఋషులు తపస్సు చేసుకుని సిద్ధి పొందిన వాళ్ళు ఉన్నారటండి. వారి మనసులో ఈ ఉద్దేశం రేపుతాట శివలింగ ప్రతిష్ఠ చేయాలి మనమని. ఆ తొమ్మిది మందిలో ఒకరిని శివలింగం తేయడానికి పంపుతారటండి. రాత్రి వెళ్తారు కానీ శివలింగం తీసుకువస్తూ ఉంటే దారిలో అన్ని ఆటంకాలు ఎదురవుతాయటండి. శివలింగం మాత్రం తేలేకపోతున్నారట. సూర్యోదయం అయిపోతుందని చెప్పేసి వెంటనే ఆ కాలవాగట్లో ఉన్న ఇసుకని లింగంగా తయారు చేసి ఆ లింగంలో కుమారస్వామి వారు ప్రాణం పోస్తారటండి. సిద్ధి పొందిన వారు లింగం చేశారు కాబట్టి సిద్ధేశ్వరుడు అనే పేరుతో స్వామివారు అక్కడ విరాజిల్లుతూ ఉన్నారటండి. అలా చేయడం వల్ల కుమారస్వామికి బ్రహ్మహత్యాపాపం తగలలేదండి. తారకాసురుడు మరణించిన తర్వాత ఆయనకి నూట ఎనిమిది మంది భార్యలుటండి. నూట ఎనిమిది మంది భార్యల్ని కూడా తణుకు పట్టణానికి మొత్తం ఈశాన్య భాగంలో ఆ చెరువు దగ్గర బొట్టు గాజులు తీయడం జరిగిందిటండి. కాబట్టి ఆ చెరువుకి ముండమోపు చెరువు అని పేరుటండి. ఈ విధంగా చరిత్ర ఆధారాలు చెబుతున్నాయి. పంచారామం వెళ్ళిన ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడే తారకాసురుడు మరణం జరిగింది కాబట్టి ఇక్కడ నుంచే శకలాలు వెళ్ళి పడి లింగాలు ప్రతిష్ఠ అయ్యి పంచారామాలుగా విరాజిల్లుతోంది కాబట్టి ఖచ్చితంగా పంచారామం వెళ్ళిన ప్రతి ఒక్కరూ ప్రథమంలో కానీ మధ్యలో కానీ చివరగా కానీ ఇక్కడ ఈ శివాలయానికి వచ్చి పార్వతీ కపర్దేశ్వర స్వామి వారి దర్శనం చేసినట్లయితే పంచారామాల ఫలితం కలుగుతుందని చెప్పేసి ఆధారాలు చెబుతున్నాయండి. ఖచ్చితంగా భక్తులందరూ కూడా స్వయంభూగా ఉన్న మన తణుకు పట్టణంలో వేంచేసి ఉన్న పార్వతీ కపర్దేశ్వర స్వామి వారి ఆలయానికి విచ్చేసి ఖచ్చితంగా స్వామివారి దర్శనం చేసుకుని కోరిన కోరికలన్నీ అనుభవించి సుఖంగా ఉండాలని, అలాగే నలభై ఒక్క రోజులు దీక్షగా పెట్టుకుని మన దేవాలయంలో ఉదయం కానీ సాయంత్రం కానీ పదకొండు ప్రదక్షిణాలు చేసి మన కోరిక స్వామివారికి చెప్పుకున్నట్లయితే ఖచ్చితంగా ఆ కోరిక నెరవేరుతుందండి. సంతానం లేని వారు ప్రత్యేకముగా నలభై ఒక్క రోజులు దీక్షగా సాయంత్రం వచ్చి దంపతులు ప్రదక్షిణాలు చేసి స్వామివారికి నమస్కారం చేసినట్లయితే సంతానం కలిగిన వారు చాలామంది ఉన్నారు. వారందరికీ కూడా స్వామివారి అనుగ్రహాన్ని పొంది ఉన్నారు. అలాగే ప్రతి అమావాస్యకి ప్రత్యేకమండి. ప్రత్యేకంగా అమావాస్య నాడు బెల్లం పానకంతో అభిషేకం చేస్తాం. ఆ బెల్లం పానకంతో ఇంకెక్కడా చేయరు. స్వామివారికి బెల్లం పానకంతో అభిషేకం చేయడం వల్ల కోరిన కోరికలు సిద్ధిస్తాయటండి. ప్రతి అమావాస్య నాడు కూడా స్వామివారికి బెల్లం పానకం తెచ్చుకుని వివాహం కాని వారు, ఉన్నవారు, ఉద్యోగ వ్యాపార రీత్యా ఎటువంటి సమస్యలున్నా కూడా బెల్లం పానకంతో అభిషేకం చేయడం వల్ల విశేషమైన లాభాన్ని పొందుతున్నారండి. ఈ విధంగా అందరూ కూడా స్వామివారి దేవాలయానికి వచ్చేసి స్వామివారిని దర్శనం చేసుకుని స్వామివారి అనుగ్రహాన్ని పొంది తరించగలరు. సర్వే జనా సుఖినో భవంతు. శుభం.